చెప్పు నువ్వు కూడా. నా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా పిల్లగాడికి పదిహేను వేలు డబ్బులు అందినాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు అవుతుందని చెప్పి మనం అంతా కూడా ప్రతి పల్లెటూరులో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మేము ఆలోచన విధానం ఉంది. దేనికంటే ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నారు. ఇచ్చిన హామీలు మొత్తం నైంటీ పర్సెంట్ దాదాపుగా వందకు వంద పర్సెంట్ ఇచ్చిన హామీలు కూడా మొత్తం కూడా అమలు చేశారు. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పరంగా ఏ విధంగా లబ్ధి పొందాలి అని చెప్పి రెట్టింపు ఇస్తున్నాను అంటున్నాడు, కానీ రెట్టింపు ఏ విధంగా ఇస్తారు? ఉన్నదానికే గత్యంతరం లేక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉన్నాయి ఉన్నట్టు చెప్పిన చెప్పినట్టు ఇచ్చుకుంటూ వస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అరాచకాలు, మూడు వేల ఐదు వందలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, నలుగురు ఉంటే దాదాపుగా పదిహేను వేల కాడికి నలుగురికి ఇస్తాననే మాట ఇది జనంలో నమ్మశక్యంగా లేదు. ఇది వాస్తవంగా చంద్రబాబుని ఈ ఈ పథకాలు, ఈ మేనిఫెస్టోని నమ్మకం పోగొట్టుకున్నాడు జనం దగ్గర, ప్రతి రైతు దగ్గర, ప్రతి మనిషి దగ్గర నమ్మకం పోగొట్టుకున్నాడు. ఎందువల్లంటే వాస్తవంగా రెట్టింపు ఎలా ఇస్తారు? ఇప్పుడు ఆయన ముందు రెండు వందల యాభై హామీలు ఇచ్చి కనీసం యాభై ముప్పై హామీలు కూడా చేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, ఎక్కడా కూడా లంచానికి ద్రోహదపడకుండా, ఎక్కడ కూడా విపక్ష చూపించకుండా డైరెక్ట్గా ఒక రైతు రైతు కూలికి అమ్మఒడి పథకం అయితే కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, ప్రతి గ్రామానికి ఐదు కోట్లు ఇచ్చి స్కూళ్ళకు కానివ్వండి, రైతు భరోసా కార్య కార్యాలయం కానివ్వండి, సచివాలయం కానివ్వండి, హెల్త్ సెంటర్లు కానివ్వండి, ఈ విధంగా ఇచ్చి ఎంతో తోడ్పాటును అందించాడు రైతుని. రైతు చాలా మేలుకున్నాడు. ఎందుకు మేలుకున్నాడంటే ఇవన్నీ కూడా వాస్తవం కదా, ఇది తక్షణం కళ్ళకి అద్దినట్టు అగపడుతున్నాయి కదా. ఈ చంద్రబాబు నాయుడు వచ్చి రూపాయికి ఐదు రూపాయలు ఇస్తానంటే ఏ రకంగా అయినా అరాచకాలు సృష్టించి రాష్ట్రంలో అధికారం కోసం దాహతపడితే దాహంలాగా ఎట్టైనా అధికారంలోకి రావాలి అనే దాని మీద అబద్ధాలు చెప్తున్నాడని క్లియర్ కట్టుగా జనంలో అర్థమవుతుంది. అందుకని మళ్ళీ ఓడిపోతున్నాడు. ఇది తక్షణం అవ్వటానికి, అమలు చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటకి రైతుల్లో కానివ్వండి, ప్రతి పెన్షన్దారులో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నమ్మకం పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం పట్టం మళ్ళీ కట్టాల్సిందే అని ప్రతి మనిషికి ఈ ఆలోచన విధానం ఉంది.